నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పీఆర్సీపై శుభవార్త అండి. సీఎం నిర్ణయం అనమాట. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి అన్ని రకాల పెండింగ్ బిల్లులు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల గురించి చర్చించేందుకు నేడు గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ సెక్రటరీ శ్రీ రామకృష్ణరావు గారితో కలిసి టీజీఎస్సీ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి వివిధ రకాల బిల్లుల గురించి సమీక్ష చేపట్టారు. మొత్తం సుమారుగా 8,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నట్టు బిల్లులు ప్రభుత్వం వెల్లడించింది. ఇందులో ఉద్యోగుల వేతన పెంపుపై పెండింగ్లో ఉన్న డిఏ, పిఆర్సీ, హెల్త్ కార్డులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర బిల్లులు ఉన్నాయని అయితే తెలిపారు. ప్రభుత్వం నెలకు 700 నుంచి 800 కోట్ల రూపాయలు తేదీల వారీగా విడుదల చేసి ఈ బిల్లుల చెల్లింపులను చేపట్టాలని నిర్ణయించిందని ఉప ముఖ్యమంత్రి గారు తెలిపారు. ప్రభుత్వ ఆదాయం పెరిగిన కొద్దీ 6 నుంచి 7 నెలల వ్యవధిలో ఈ యొక్క పెండింగ్ మొత్తాన్ని పూర్తిగా క్లియర్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు పేర్కొన్నారు. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న ఇతర ఆర్థిక సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్ డిఏలు, పిఆర్సీ, హెల్త్ కార్డులు, ఇతర సౌకర్యాల అంశాలపై త్వరలోనే కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయనున్నట్లుగా వెల్లడించారు. ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు సంబంధించి అన్ని పెండింగ్ బిల్లులను ప్రాధాన్యత ఇస్తూ వీటి పరిష్కారం కోసం దశల వారీగా చర్యలు తీసుకుంటుందన్న విషయాన్ని మరోసారి స్పష్టం చేశారు.